Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, మనమైతే అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మొన్నటిదాకా మన వీడియోలు కొంచెం హెల్త్ బాగోకైతే మన వీడియోలు మన ఛానల్లో పోస్ట్ చేయలేదన్నమాట. ఇప్పటి నుంచి కంటిన్యూగా పోస్ట్ చేస్తానండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఎంత కష్టపడి వీడియోలు తీసినా కానీ ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడటానికి ట్రై చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా వచ్చేసి అమరావతిలో వెలగపూడిలో మరో భారీ సభ కోసం అయితే ఏర్పాట్లు చేస్తున్నారండి. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి, నేను మొత్తం క్లియర్గా చూపిస్తా. చూస్తున్నారు కదండి, ఇవి మొత్తం మూడు షెడ్లు అయితే వేసారనమాట భారీగా చూడొచ్చు. ఇవంతా ఎందుకంటే అండి, ఈ గవర్నమెంట్ జాబ్స్ అనేవి ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా అయితే భర్తీ కాలేదన్నమాట. ఈ గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ కూడా తక్కువగా ఉన్నారనమాట. పది పదిహేను వేలు పైనే జాబ్స్ అయితే ఖాళీగా ఉన్నాయండి. వాటినైతే ఇప్పుడు భర్తీ చేశారనమాట. వాటికి సంబంధించి ఇక్కడ మీటింగ్ అనేది ఏర్పాటు చేశారండి ఈ అమరావతి వెలగపూడిలో అయితే, రాజధాని ప్రాంతంలో. ఎందుకంటే ఒక మంచి పని మన రాజధాని ప్రాంతంలో నుంచి జరిగితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఈ మంచి భారీ సభనైతే ఏర్పాటు చేశారనమాట. చూడొచ్చు, ఇక్కడ ఏంటంటే ఎవరెవరికి ఉద్యోగాలు వచ్చినాయి ఏంటి అనేది ఈ ఉపాధ్యాయులందరికీ ఇక్కడ ధృవీకరణ పత్రం అయితే అందిస్తారండి. చూడొచ్చు మీరు. దానికి సంబంధించి ఇది మామూలుగా అయితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆ డేట్లో అయితే జరగాలండి. ఇప్పుడైతే ఆ డేటు కొంచెం పోస్ట్ పోన్ అయిందనమాట. ఎందుకంటే కొన్ని ఈ కారణాల వల్ల అయితే ఈ స్టేజీ పనులు ఇంకా జరగాల్సి ఉండి వచ్చే ఉపాధ్యాయులకి కొంచెం సౌకర్యాలు మంచిగా కల్పించడం కోసం కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఇది మళ్ళా అఫీషియల్గా ఎప్పుడు మొదలు పెడతారంటే ఇంకొక టూ are three డేస్లో అయితే ఈ సభ అనేది జరగచ్చండి. నేను మీకు అది కూడా ఎప్పుడు ఏంటి అనేది మన ఛానల్లో అప్డేట్ అనేది ఇస్తాను అనమాట. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, మొత్తం ఎంత భారీగా ఉందో, చాలా పెద్ద సభ అండి. మొత్తం చూస్తున్నారు కదా ఇదంతా. ఇంకా ఈ కింద ఈ బల్లలు వేయడం, ఈ మొత్తం ఈ మ్యాట్స్ కానీ ఇవన్నీ వేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే అమరావతిలో చాలా పనులు అయితే జరుగుతున్నాయండి. అవి ఏంటంటే ఒక్క ప్రదేశంలో అనేవి జరగట్లేదండి. ఒక్కోసారి మనకి లింగాయపాలెంలో జరిగితే ఒక్కోసారి మళ్ళీ మనకి నెక్కల్లు, అనంతవరం, దాని తర్వాత ఈ మందడం ఇటువైపు అయితే ఈ ఏపీసీఆర్డీఏ వెళ్తే వెలగపూడి, ఇటువైపు అయితే రాయపూడి, ఇటువైపు అయితే జరుగుతున్నాయండి ఈ పనులు అయితే.
ఈ తిరగడం కూడా జర్నీ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మన ఛానల్కి. చూస్తున్నారు కదండి మొత్తం సభ చూడండి. ఈ మధ్యలో ఈ లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మొత్తం మొత్తం మూడు సభా ప్రాంగణాలండి. రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, మధ్యలో ఒకటి ఉందన్నమాట. ఇదే మెయిన్ అండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం స్టేజీ ప్రాంగణం అన్నమాట. మొత్తం చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. లైట్స్తో చాలా భారీగా ఏర్పాట్లు అనేవి చేశారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చుట్టుపక్కల మొత్తం ఇంకా కొంచెం ఈ బల్లలు వేసే పనులు అయితే జరగాల్సి ఉందన్నమాట కింద మొత్తం. ఇక్కడ ఏంటంటే మొత్తం మనకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి పే చేతుల మీదుగా, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అయితే ఈ ధృవీకరణ పత్రాలను అయితే అందిస్తారనమాట. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి అటువైపు రైట్ సైడ్ ఉండే షెడ్లో నుంచి రావడానికి దారి, ఇటువైపు నుంచి రావడానికి ఇటువైపు, మళ్ళా ఇటువైపు ఈ రౌండ్ స్టేజ్ అనేది వేసారండి మధ్యలో. చాలా బాగుందండి. ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ సిటీకి ఆ సిటీ సపరేట్గా కూర్చునే విధంగా అందరికీ సిద్ధం చేశారనమాట. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం మన ఆంధ్రప్రదేశ్కి అసలు చాలా మంచి గర్వకారణం అనే చెప్పాలి. ఎందుకంటే అంతమందికి జాబ్స్ వస్తున్నాయి, మరి అంతమంది జాబ్స్ చేసుకుంటానికి అవకాశం ఈ ఇయర్ రావడం, అది కూడా మన అమరావతిలో జరగడం ఈ సభ అనేది చాలా అదృష్టం అండి. ఎందుకంటే దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్కి అయితే ఈ జాబ్స్ అనేవి భర్తీగా లేవన్నమాట. ఎందుకంటే ఈ చదువులు కూడా సరిగ్గా చెప్పేవాళ్ళు లేక ఈ స్టూడెంట్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడైతే మనకి ఈ ధృవీకరణ పత్రాలు అందించిన తర్వాత ఎవరెవరికి ఎక్కడ జాబ్స్ ఏంటి అనేది మొత్తం అయిపోయిన తర్వాత స్కూల్లో యాజ్ it ఈజ్గా టీచర్స్ కూడా, ఉపాధ్యాయులు కూడా చాలా వరకు సెట్ అయిపోతారండి. చూడొచ్చు, ఇదంతా వాళ్ళ కోసం రెడీ చేస్తుంది అనమాట. మొత్తం చూడండి ఎలా ఉంది ఏంటి అనేది, చాలా బాగుందండి చూడటానికి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇంకా కొంచెం పనులు అయితే జరగాలన్నమాట. ఈ కుర్చీలు వేయడం, ఈ కూలర్లు సెట్ చేయడం, ఈ కింద బల్లలు వేయడం, ఇలాంటి పనులు అయితే జరగాలి. అందుకోసం కొంచెం డిలే అయిందండి, ఒక two or three days delay అయిందనమాట. తర్వాత మొత్తం ఇదిగోండి ఇక్కడ కొంచెం బల్లలు వేస్తున్నారనమాట. ఇక్కడే కొంచెం పనులు అనేవి జరుగుతున్నాయి చూడొచ్చు.
ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్లో వీడియో అయితే తీసి మీ ముందుకైతే తీసుకొస్తానండి. మీరైతే ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి మీ వల్ల జరిగేంత సపోర్టు సబ్స్క్రైబ్ చేయడమేనండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మన ఛానల్ పెట్టి కూడా వన్ ఇయర్ అవుతుందండి. కాకపోతే రీచ్ కూడా అంత ఎక్కువగా లేదన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అనేది పెరిగిద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. మరి మెగా డిఎస్సికి మీరు కూడా వస్తున్నారా? అయితే ఒక కామెంట్ అయితే చేయండి. ఈ మెగా డిఎస్సి పెట్టడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది ఏంటి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరన్నా జాబ్ వస్తుంది అంటే ఒక కామెంట్ చేసి తెలియజేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. ఈ సభ ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది మన ఛానల్లో అప్డేట్ అనేది ఇస్తా అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మన వీడియో వచ్చింది. Thanks for watching friends.